ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పరిస్థితి చాలా దారుణం, భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కోటవురట్ల మండలంలోని కైలాసపట్నంలో ఉన్న బాణాసంచా కేంద్రంలో భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఎనిమిది మంది చనిపోయారు, మరో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. భారీ పేలుడు కారణంగా పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. ఒక్కసారిగా భారీ పేలుడు మంటలతో ఆ ప్రాంతమంతా భయానక వాతావరణం ఏర్పడింది. పేలుడు దెబ్బకు భవనం కుప్పకూలిపోయింది. ప్రమాదం గురించి స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. మరోవైపు నెల్లూరు జిల్లాలో శనివారం గ్యాస్ లీక్ ఘటన కలకలం రేపిన సంగతి తెలిసిందే. ఆ ఘటన మరో ముందే ఈ ప్రమాదంలో అయితే కనుక ఎనిమిది మంది మృతి చెందారు. ఈ ప్రమాదంలో చనిపోయిన వారు సామర్లకోటకు చెందిన వారిగా తెలుస్తోంది. కూలీ పని కోసం వచ్చి వీరంతా మృత్యువాత పడ్డారు. మరోవైపు పేలుడు ఘటనతో ఆ ప్రాంతమంతా భయానక వాతావరణం ఏర్పడింది. బాధితుల ఆర్తనాదాలు, చనిపోయిన వారి బంధువుల రోదనలతో ఆ ప్రాంతంలో హృదయ విదారక పరిస్థితులు నెలకొన్నాయి. పేలుడుకు గల కారణాలు ఏంటనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న ఫైర్ స్టేషన్ సిబ్బంది మంటలను ఆర్పివేశారు. గాయపడిన వారందరినీ సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. పేలుడుకు గల కారణాల కోసం ఆరా తీస్తున్నారు. బాణాసంచారీ తయారీ బాణాసంచా తయారీ కేంద్రం కావడంతో ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉందంటున్నారు. మృతుల సంఖ్య పెరుగుతోంది. భారీ పేలుడుతో ఘటనా స్థలంలో మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. బాణాసంచా కేంద్రం పూర్తిగా ధ్వంసమైపోయింది. గాయపడిన కార్మికులను విశాఖపట్నం కేజీహెచ్కు తరలించి చికిత్స అందజేస్తున్నారు. ప్రమాదం గురించి తెలిసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత ఘటనా స్థలానికి చేరుకున్నారు. విశాఖపట్నం పర్యటనలో ఉన్న వంగలపూడి అనిత అక్కడి నుంచి అనకాపల్లి జిల్లాకు బయలుదేరి వెళ్లారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందజేయాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఘటనా స్థలిని అనకాపల్లి కలెక్టర్ పరిశీలించారు. సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్న ఆయన ఘటనపై విచారణకు ఆదేశించారు. మరోవైపు ప్రమాద సమయంలో పరిశ్రమలో పదిహేను మంది కార్మికులు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విషాదంపై C M Chandrababu, deputy C M Pawan Kalyan తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, హోంమంత్రి అధికారులతో ఫోన్లో మాట్లాడి బాధితుల ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలు జారీ చేశారు.